మిత్రులారా, ఈ రోజున ఆర్య సమాజ సిద్ధాంతముల యందు అనన్య శ్రద్ధాభక్తులు కలిగిన తిరునోళ్ళ గోత్రోద్భవురాలు ఉయ్యూరు మైత్రేయి ధర్మారెడ్డి దంపతుల పుత్రిక ఉయ్యూరు శృతిదీపిక పుట్టినరోజు సందర్భంగా దయానంద వేదగురుకులమునందు యజ్ఞము నిర్వహిస్తారు. తర్వాత మూడవ సమిధ. మూడవ సమిధ ఐశ్వర్యానికి ప్రతీకం. శృతిదీపిక యజ్ఞాగ్నిలో 3 సమిధలను సమర్పించినది. 3 సమిధలను యజ్ఞాగ్నికి సమర్పిస్తూ, హే పరమేశ్వర, నాకు ఆయువు, ఆరోగ్య, ఐశ్వర్యములను ప్రసాదించమని 3 సమిధలతో కోరినది. 19వ పుట్టినరోజు సందర్భంగా శృతిదీపిక 19 సార్లు గాయత్రి మంత్రంతో ఆహుతులను ఇవ్వబోతున్నది. గాయత్రి మంత్ర జపంతో పిల్లలు సంస్కారవంతులవుతారు. ఒక తల్లి ఏ విధంగానైతే తన సంతానాన్ని కాపాడుతుందో అదేవిధంగా గాయత్రి మాత కూడా అన్ని విధాలుగా మానవులను కాపాడుతుంది. అందుకే వేదమాత అని కూడా గాయత్రి మాత. 19వ పుట్టినరోజు సందర్భంగా శృతి దీపిక 19 సార్లు గాయత్రి మంత్రంతో ఆహుతులను ఇవ్వబోతున్నది. గాయత్రి మంత్ర జపంతో పిల్లలు సంస్కారవంతులవుతారు. ఒక తల్లి ఏ విధంగానైతే తన సంతానాన్ని కాపాడుతుందో అదేవిధంగా గాయత్రి మాత కూడా అన్ని విధాలుగా మానవులను కాపాడుతుంది. అందుకే వేదమాత అని కూడా గాయత్రి మాత.
19 సార్లు గాయత్రి మంత్రంతో ఆహుతులు పూర్తయ్యాయి. తరువాత 100 సంవత్సరముల ఆయుష్ను కోరుతూ తచ్చక్షుర్ అనే మంత్రంతో ఆహుతిని ఇవ్వబోతున్నాము. హే పరమేశ్వర, మేము 100 సంవత్సరాల వరకు మంచిని చూస్తూ, మంచిని వింటూ, మంచి మాటలు మాట్లాడుతూ, ఎవరి అధీనంలో ఉండకుండా 100 కంటే ఇంకా ఎక్కువ సంవత్సరాలు బతకగలగాలని ప్రార్థిస్తున్నాము.
దేవస్త్వా సవితా పునాతు వసో పవిత్రేణ శతధారేణ సుప్త్వా కామధుక్షః స్వాహా.
శృతిదీపిక పుట్టినరోజును పురస్కరించుకొని చేస్తున్న యజ్ఞం సుసంపన్నమైనది. ఇప్పుడు పెద్దలందరూ కలిసి ఆశీర్వదిస్తున్నారు. పిల్లలకు మనము ఇవ్వవలసినది ఆస్తులు కాదు, అంతస్తులు కాదు, సంపదలు కాదు. పిల్లలకు ఇవ్వవలసినది సంస్కారము. పిల్లలకు వారు కోరుకున్నది ఇవ్వకపోతే కాసేపటి వరకు ఏడుస్తారు, కానీ సంస్కారములను ఇవ్వకపోతే జీవితాంతం ఏడుస్తారు, ఏడిపిస్తారు. సంస్కారవంతులైన పిల్లల వద్దకు వెతుక్కొని వెతుక్కొని సంపాదన వస్తుంది. కష్టపడే గుణము, చదివే గుణము, నైతిక విలువలు నేర్పాలి పిల్లలకు. ఇది తల్లిదండ్రుల బాధ్యత, వారి కర్తవ్యము. మరి శృతిదీపికకు చిన్నప్పటి నుంచి మంచి సంస్కారములను అందజేస్తూ పెంచినట్టు నేను గుర్తిస్తున్నాను. దేనికంటే ఈరోజు సంధ్యావందనంలో, దేవయజ్ఞంలో ఎక్కడ కూడా చిన్న పొరపాటు కూడా జరగకుండా ఎంతో శ్రద్ధాభక్తులతో యజ్ఞంలో పాల్గొనడం నేను గమనించాను. ఇవన్నీ కూడా మైత్రేయి గారు, ధర్మారెడ్డి గారు శృతిదీపికకు నేర్పిన సంస్కారములు. ఆ భగవంతుడు శృతిదీపికకు నిండు నూరేళ్ల ఆయురారోగ్య ఐశ్వర్యములను ప్రసాదించాలి. ధాన్యం, ధనం, శత సంవత్సర దీర్ఘాయుష్యను ప్రసాదించాలి. తను ఇదే విధమైన మంచి సంస్కారములను జీవితమునందు అలవర్చుకుంటూ జీవితమునందు ఎంతో అభ్యున్నతిని పొందాలి. విద్యావంతురాలై, సంస్కారవంతురాలై తన కోసం కష్టపడుతున్న తల్లిదండ్రుల కష్టాన్ని అర్థం చేసుకొని వారికి, వారి కుటుంబానికి కీర్తి ప్రతిష్టలను తెచ్చిపెట్టాలని నేను ఆ భగవంతుడితో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
స్వస్తి నః పూషా वेदाः। स्वस्ति नस्तार्क्ष्यो अरिष्टनेमिः स्वस्ति नो बृहस्पतिर्दधातु। ॐ शतं जीव शरदो वर्धमानः शतं हेमन्तान् शतं वसन्तान् शतमिन्द्राग्नि सविता बृहस्पतिः शतायुषा पुनर्दुः। ॐ सत्याः सन्तु श्रुतदीपिकायाः कामाः। ॐ सफलाः सन्तु श्रुतदीपिकायाः कामाः। ॐ भद्राः सन्तु श्रुतदीपिकायाः कामाः। ॐ पूर्णाः सन्तु श्रुतदीपिकायाः कामाः। ॐ शतमानं भवति शतायुः पुरुषः शतेन्द्रियः आयुष्येवेन्द्रिये प्रतितिष्ठति। आयुरस्तु आरोग्यमस्तु ऐश्वर्यमस्तु मनोवाञ्छाफलसिद्धिरस्तु। समस्तसन्मङ्गलानि भवन्तु।